తెలుగుదేశం పార్టీ కూడా కూటమి ప్రభుత్వం కూడా మూడు అనే నెంబర్ నినాదం ఎత్తుకోబోతుంది. అంటే ఒక మూడు మెగా సిటీలు అయితే ఏర్పాటు చేయాలి ఆంధ్రప్రదేశ్లో అనేది. ఈ ఇప్పుడు మూడు ప్రాంతాల్లో ఓ మూడు మెగా సిటీలు ఎక్కడ అనేది ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్ అయితే సిద్ధం చేసుకుంటున్నారట. ఆ రాష్ట్రంలో మూడు మెగా సిటీలు అభివృద్ధి చేయాలి అనేది బాబు నిర్ణయించారు. రాజధాని అమరావతి మాస్టర్ ప్లాన్ మాదిరిగానే విశాఖ అలాగే తిరుపతిలను కూడా మెగా సిటీగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది అని అభిప్రాయపడ్డారు. మెగా సిటీల ద్వారా పారిశ్రామిక ప్రగతి సాధ్యమవుతోంది అన్నారు. తాజాగా అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే మొత్తం పన్నెండవ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశం జరిగిన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రస్తుతం అమరావతి ఒక మెగా సిటీగా రూపొందుతుంది అనేది, అలాగే విశాఖ తిరుపతి మీద కూడా దృష్టి పెట్టాలి. విశాఖ కూడా ఆల్రెడీ మెగా సిటీయే, అది ఆల్రెడీ ఇంకా దాన్ని ప్రత్యేకంగా చేసేది ఏమి ఉండదు, ఆటోమేటిక్గా డెవలప్ అయిపోద్ది. అమరావతి ఆల్రెడీ చేస్తున్నారు, ఇక తిరుపతి మీద పెట్టాలి అనేది. అయితే ఇక్కడ అనకాపల్లి నుంచి విజయనగరం వరకు విశాఖ మెగా సిటీగా తీర్చిదిద్దితే ఆ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది. అయితే ఈ మూడు మెగా సిటీలు ఒక రకంగా టూరిజం అలాగే IT సహా వివిధ పరిశ్రమలకు అనుకూలంగా కూడా అభివృద్ధి చేయాలనేది ఒక ఆలోచన. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే దీనికి సంబంధించి ఈ మూడు మెగా సిటీల అభివృద్ధి ప్రణాళిక కూడా రచించాలని చెప్పారట. ఈ మూడు నగరాలని నివాసయోగ్యమైన నగరాలుగా కూడా తీర్చిదిద్దాలి. గూగుల్ డేటా సెంటర్ వల్ల విశాఖకు మరి కంపెనీలు మరో పరిశ్రమలు కూడా రాబోతున్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో మూడు ఎకనామిక్ కారిడార్లు కూడా ఏర్పాటవుతున్నాయి. వీటికి అనుగుణంగా అభివృద్ధి ప్రణాళిక తయారు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మూడు మూడు కారిడార్లకు ముగ్గురు సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా నియమించి ఆలోచిస్తున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చిన పరిశ్రమల నుంచి ప్రతిపాదనలు తీసుకోవడంతో పాటు ఆ ప్రతిపాదనలు కార్యరూపం దాల్చేలా చూడాలి అనేది కూడా బాబు గారు అధికారులకు చెప్పారు. పరిశ్రమల కోసం అవసరమైన భూములు అలాగే విద్యుత్ లభ్యత కూడా ఉండేలా చూడాలని సూచించారు. పన్నెండవ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఇరవై ఆరు కొత్త పరిశ్రమ ప్రాతిపదికలను కూడా ఆమోదించారు. వీటి ద్వారా ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయట. ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై మందికి ఉద్యోగాలు కూడా దక్కే అవకాశం ఉందట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన పదహారు నెలల్లో జరిగిన పన్నెండు ఎస్ఐపిబి సమావేశాల ద్వారా మొత్తంగా ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులు, ఏడు లక్షల ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఉద్యోగాలు కూడా రానున్నాయి అనేది. నిజంగా ఈయన చెప్పినట్టు ఇన్ని ఉద్యోగాలు వచ్చేస్తే వీళ్ళు చెప్పినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు చాలా ఈజీగా అయిపోతాయి. మరి అది ఎప్పుడు జరుగుద్దో చూడాలి.